Welcome to TJ 9 news. Anakapalli జిల్లా నర్సీపట్నం గుట్టు చప్పుడు కాకుండా విశాఖ ఏజెన్సీ నుంచి ఆటోలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 100 కేజీల గంజాయి, ఒక ఆటో, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు నర్సీపట్నం డీఎస్పీ పి శ్రీనివాసరావు శనివారం సాయంత్రం మీడియాకు తెలిపారు. డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపిన వివరాల ప్రకారం, శనివారం ఉదయం పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా నర్సీపట్నం మున్సిపాలిటీ పెద్ద బడ్డేపల్లి వద్ద AP 31 TF 3892 number గల ఆటోలో ఐదుగురు వ్యక్తులు నాలుగు బ్యాగుల్లో 50 ప్యాకెట్లుగా తయారు చేసిన 100 కేజీల గంజాయిని విశాఖ ఏజెన్సీ నుంచి తాళ్లపాలెం ఆటోలు తీసుకెళ్తుండగా పోలీసులు పట్టుకున్నారని, ఆటోలో ఐదుగురు వ్యక్తులు ఉన్నారని, చింతపల్లి మండలం తాజంగి కోరుకొండ గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులు మరియు నర్సీపట్నానికి చెందిన ఇద్దరు వ్యక్తులు ఆటోలో ప్రయాణిస్తున్నారని, ఆటో డ్రైవర్ తో పాటు నర్సీపట్నంకు చెందిన ఒక వ్యక్తి తప్పించుకోగా నర్సీపట్నంకు చెందినటువంటి రౌడీ షీటర్ గుడాల పార్థ కీర్తి, అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం కోరుకొండ గ్రామానికి చెందిన వంతల హరిబాబు, మజ్జి గాంధీలను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 100 కేజీల గంజాయి, ఒక ఆటో, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని ముద్దాయిలను రిమాండ్కు తరలిస్తున్నామని, పరారీలో ఉన్న ఇద్దరు ముద్దాయిల కోసం గాలిస్తున్నట్లు డీఎస్పీ పి శ్రీనివాస్ తెలిపారు.
అంటే 22/3/25 ఉదయం 8 గంటల ప్రాంతంలో నర్సీపట్నంలో ట్రైనింగ్ అవుతున్న డిఎస్పి చైతన్య గారు, ట్రైనీ డిఎస్పి, అలాగే రమేష్ ఎస్ఐ గారు మరియు ఏఎస్ఐ గారు, సిబ్బంది అంతా కూడా వీళ్ళంతా కలిసి అక్కడ ఏపీఆర్ స్కూల్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తున్నారండి. వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక ఆటో AP 31 TF 389 number గల ఆటో కేడీపేట వైపు నుంచి నర్సీపట్నం వైపు తాళ్లపాలెం వెళ్ళడానికి గాను అటువైపు వెళ్తుండగా మన వాళ్ళు ఇంటర్సెప్ట్ చేశారు. దాంట్లో ఒక మొత్తం ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. ఐదుగురు వ్యక్తుల్లో ముగ్గురిని మన టీం అప్రహెండ్ చేయడం జరిగింది. ఇద్దరు వ్యక్తులు ఆటోల నుంచి పారిపోయారు. అయితే వెంటనే ఇమీడియట్గా ఏంటి అని చెప్పేసి అప్రహెండ్ చేసి ఆటోని తనిఖీ చేయగా సుమారుగా అంటే 50 ప్యాకెట్లతో గాంజా ఆటో వెనకాల లోడ్ చేసి 4 పీవీసీ బ్యాగుల్లో పెట్టి తీసుకొని వస్తున్నారు. తీసుకొని వస్తే వాళ్ళ వివరాల గురించి వీటి గురించి అడిగితే వెహికల్ డ్రైవ్ చేస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన, తరువాత మన నర్సీపట్నం చెందిన ఒక వ్యక్తి, లోకల్ వ్యక్తి, వీళ్ళు పారిపోయారు. మనకి దొరికిన వాళ్ళు మర్జి గాంధీ అని చెప్పేసి, ఈయనది తాజంగి గ్రామం, కోరుకొండ మండలం, చింతపల్లి అండి. అలాగే వంతల రవిబాబు, హరిబాబు, సన్నా భాస్కర్రావు, 20 సంవత్సరాలు, ఈయనది కూడా కోరుకొండే. అలాగే మన లోకల్కి, నర్సీపట్నం లోకల్లో ఉంటున్న ఒక రౌడీ షీటర్ గుడాల పార్థకీర్తి alias Parthu, 27 years, SC colony, Narsipatnam. వీళ్ళని మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది. మన టీమ్ ఎంక్వైరీ చేస్తే వీళ్ళు ఒరిస్సా నుంచి A1 ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు అబ్స్కాండింగ్ పర్సన్ ఉన్నాడో ఆయన సెక్యూర్ చేసి ఇప్పుడు మధ్య గాంధీ వంటల హరిబాబు సహాయంతో ఆటోలో తీసుకురాగా నర్సీపట్నంలోనే మన రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని ఇంటర్సెప్ట్ చేసి, మేము ఇంతకుముందు కూడా గాంజా వ్యాపారం చేశాము, మేము దీన్ని ఎస్కార్ట్ చేసి సేఫ్గా తీసుకొని వెళ్తాము, దానికి గాను మాకు వాటా ఇవ్వండి అని చెప్పేసి, షేర్ ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు ఇద్దరు కూడా ఇంటర్సెప్ట్ చేయి ఇందులోని ఈ వెహికల్తో పాటు తీసుకొని వెళ్తుండగా మనకు దొరికారండి. దొరికేటప్పుడు ఈ ముగ్గురిని మేము అరెస్ట్ చేయడం జరిగింది. మజ్జి గాంధీ, వంటల హరిబాబు, గుడాల పార్థకీర్తి. మిగిలిన ఇద్దరు ఎవరైతే ఈ సరుకుని సెక్యూర్ చేసి ఆటో డ్రైవర్ ఉన్నారో ఆయన్ని, ప్లస్ ఇంకా లోకల్ రౌడీ షీటర్ ఒకరు ఉన్నారు, ఆయన్ని కూడా మేము అప్రహెండ్ చేయాల్సిన అవసరం ఉంది. గాంజాయిని సీజ్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారండి. ఈ ఇష్యూలో ఎవరైతే వర్క్ చేశారో ఆఫీసర్స్ అందరికీ కూడా మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా ఐపీఎస్ గారు అప్రిషియేట్ చేశారు. వాళ్ళకి రివార్డ్ రోల్స్ కూడా పెట్టమని చెప్పారు. అట్లాగే ఈ ఎన్డీపీఎస్ సంబంధించి ఎవరైతే ఈ కేసుల్లో ఇన్వాల్వ్ అసెట్స్ కూడా సీజ్ చేయమని చెప్పేసి వాళ్ళకి మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ దిశగా కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. క్యాష్ ఏం లేదండి, క్యాష్ ఏం దొరకలేదు.